హాయ్ అండి, welcome back to our channel Sailu vlogs. మేము రీసెంట్గా తిరుపతి కాలినడకన వెళ్ళామండి. శ్రీవారి మెట్టు ద్వారా వెళ్ళామండి. ఇక్కడ రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయండి. ఈ మెట్టుకి స్వయంగా స్వామివారు నడిచిన దారి దారి అంటండి. అందువల్ల ఈ ఈ మెట్టుకి ఆ పే శ్రీవారి మెట్టు అనే పేరు వచ్చిందంటండి. ముందు స్టార్ట్ చేసినప్పుడు ఇన్ని మెట్లు మనం ఎక్కగలమా అనిపిస్తుందండి. కానీ ఒక్కసారి స్వామివారి నామస్మరణ చేసుకుంటుంటే ఆయనే చెయ్యి పట్టుకుని పైకి తీసుకెళ్ళినట్టుగా అనిపిస్తుందండి, అలసట లేకుండా. వాతావరణం కూడా చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా చల్లటి గాలి వీస్తూ. చాలామంది మోకాళ్ళ పర్వతం దగ్గర మోకాళ్ళతోనే నడిచి వెళ్ళారండి. నిజంగా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలండి వాళ్ళ భక్తికి. ఫైనల్లీ మేమైతే ఫైనల్ మెట్టుకి చేరుకున్నామండి. ఇక్కడ స్వామివారి నామం ఉంటుందండి. పసుపు కుంకుమ వేసి హారతికర్పూరం అఖండ దీపంలో హారతికర్పూరం వేసి నమస్కరించుకున్నామండి. దేవుడి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఓం నమో వెంకటేశాయ. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.